హాయ్ వివర్స్, మనం వచ్చేసి Balabharati fourth standard Pune తెల్ MAHARASHTRA government చూస్తూ ఉన్నాము. డుబుక్ డుబుక్ బుడుక్ బుడుక్ అంటూ ఏంటనేది కథ పద్యం చూద్దాము. ఏటిగట్టు మీదనున్న మేటిరేగి చెట్టునున్న పళ్ళు మగ్గి ఒక్కొక్కటి బళ్ళున పట్టు పడు నీటిలోన డుబుక్ డుబుక్ బుడుక్ బుడుక్. ఇక్కడ వచ్చేసి ఒక ఒక పెద్ద రేగి చెట్టు ఉంది. ఆ యొక్క రేగి చెట్టు కొమ్మలో నుంచి రకరకాల ఈ యొక్క రేగి పండ్లు వచ్చేసి ఆ యొక్క చెరువు దగ్గర పడుతూ ఉన్నాయన్నమాట. బుడుక్ బుడుక్ డుబుక్ డుబుక్ అంటూ పడుతూ ఉన్నాయంట. అరే రే పండ్లన్నీ పడిపోతున్నాయే అంటూ చెట్టు మీద చెట్టు కొమ్మ మీదనున్న చిట్టి కోతి చూచుచుండ పండ్లు రాలి పలి పడిపోవగా వ వంత గుండె అరెరేయని డబుక్ డుబుక్ బుడుక్ బుడుక్. అబ్బా చేతుల్లో మొత్తం పండ్లన్నీ కింద పడిపోతున్నాయే అని చెప్పేసి బాధపడుతూ ఉందన్నమాట ఈ యొక్క కోతి. ఈ కోతి అనుకుంటుంది, ఈ చెట్టుకు బుద్ధి లేదు చూడు ఏం చేస్తాను అని చెప్పనింది. తినవలసిన పండ్ల నిట్టు మునగ నీట రాల్చు చెట్టు కింత బుద్ధి లేదదేమి అంచు కోతి కినక జిందే కినక కినుక జందే డుబుక్ డుబుక్ బుడుక్ బుడుక్. అది వచ్చేసి పైకి ఎగిరిందనమాట. ఆ యొక్క దీనికి బుద్ధి లేదు, కింద అంతా మొత్తం పడేసుకుంటూ ఉంది ఈ చెట్టు పండ్లన్నీ అనుకుంటూ పైకి ఎక్కింది, కొమ్మ పైకి ఎక్కింది. కోతికి తెలివి లేదు కదా చూడండి. చెట్టు కొమ్మ నట్టే బట్టి కొట్టి వేగ నూపి వేయ కొమ్మనున్న పండ్లు రాలి కొమ్మ బోసిపోయేనంత డుబుక్ డుబుక్ బుడుక్ బుడుక్. ఇదేం చేసింది, మొత్తం ఈ చెట్టుకు బుద్ధే లేదు, ఒక్కొక్కటా కింద పడేస్తూ ఉంది, దీని పని చెప్తాను చూడు అని చెప్పేసి ఏం చేసిందంటే కొమ్మని ఊపిందనమాట ఈ యొక్క కోతి. కోతి ఊపేసరికి ఏమైంది, మొత్తం చెట్లలో ఉన్నటువంటి పండ్లన్నీ వచ్చేసి డుబుక్ డుబుక్ బుడుక్ బుడుక్ అంటూ దేంట్లో పడిపోయినాయి, చెరువులో పడిపోయినాయి. మొత్తం ఖాళీ అయిపోయింది, చెట్టు మొత్తం ఖాళీ చేసి పెట్టేసింది ఈ యొక్క కోతి. ఎవరు తిన్నట్టు, ఇది తినలేదు, తనకి ఏం చేయాలో తెలియలేదనమాట. అయ్యో నా కోపం వల్ల ఉన్నవి కూడా పోగొట్టుకున్నాను అని చెప్పేసి మొత్తం నీటిపార వేసిందనమాట, పార చేసుకుంది ఈ యొక్క కోతి. ఉన్న పండ్లు ఊడిపోయి కన్నులెదుట నీట మునగా కన్ను తెరిచి కరవ కలవరపడే విన్న ఉన్నవియును పోయేనంచు డబుక్ సారీ డుబుక్ డుబుక్ బుడుక్ బుడుక్. చేతిలో ఉన్నవి కూడా మొత్తం పోయాయి అని చెప్పేసి దాని మీద కోపంతో మొత్తం ఊపేసి ఆ యొక్క చెరువులో మొత్తం పడేశాను, మొత్తం పోగొట్టుకున్నాను అని చెప్పేసి బాధపడుతూ ఉంది ఈ యొక్క కోతి. కాయ పండి రాలిపోవు కాలమిచ్చు తీర్పు అది ఏ ప్రకృతి గుణమున గానక వికృతిగా దలచరాదు డుబుక్ డుబుక్ బుడుక్ బుడుక్. కాబట్టి ఈ కాయలు అనేటువంటిది రాలిపోవడం సహజము, సహజమైనటువంటిది. ఇది కాలం ఇచ్చినటువంటి తీర్పు, దీన్ని ఎవరూ మార్చలేరు. ప్రకృతి గుణాలను ఎవరైనా మార్చగలుగుతారా? మార్చలేమన్నమాట. డుబుక్ డుబుక్ బుడుక్ బుడుక్ అంటూ చెప్తూ బాధపడుతూ ఉంది ఒక కోతి.
ఒడలెరుగని కోపంబున చెడు పని చేసిన కోతి తన కోపమే శత్రువాయే నని ఏడువ కంటనీరు ఏటబడియే బొట్టు బొట్టు డుబుక్ డుబుక్ బుడుక్ బుడుక్. ఏడుస్తూ ఉందన్నమాట కోతి. అయ్యో నేను చేసినటువంటి తప్పులు చూడండి, తన కోపమే తన శత్రువు, నా కోపంతో నేను మొత్తం ఊపేశాను, మొత్తం పండ్లన్నీ పోగొట్టుకున్నాను, ఏదో చెట్టున నాకు దొరికిన పండ్లన్నీ నేను తింటూ అయినా ఉండుండాల్సింది, ఆ చెట్టు ఏం చేస్తుంది, రాలిపోవడం అనేటువంటి సహజ గుణం కదా, ఇది కూడా ఆలోచించకుండా నేను వచ్చేసి మొత్తం ఊపేశాను, మొత్తం పోయింది అంటూ ఏడుస్తూ కోతి యొక్క కంటి నీరు కూడా వచ్చేసి డుబుక్ డుబుక్ బుడుక్ బుడుక్ అంటూ చెరువులో పడింది. అర్థాలు చూద్దాము. మేటి శ్రేష్టమైన, మగ్గి బాగా పండి, బళ్ళున ఒక్కసారిగా, కి కినుక కోపము, కలవరపడే దుఃఖించెను, వికృతిగా తప్పుగా, తలచరాదు అనుకోరాదు, గుణము స్వభావము, ఏటబడియే ప్రవాహములో పడెను, బోసిపోయే ఏమీ లేకుండా పోయే లేదా కళ లేకుండా పోయే.